ట్వంటీ ఫోర్లో భాగంగా థర్డ్ డే కూడా చాలా గ్రాండ్ గా స్టార్ట్ చేసేసామండి. దేంతో స్టార్ట్ చేసామో తెలుసా? కంప్లీట్ గా మనకి నాన్ వెజ్ కాంపిటీషన్ తో అయితే స్టార్ట్ చేసేసాము. ఫుడ్ ఎక్స్పోలో ఇప్పుడు ఫుడ్ కాంపిటీషన్ లో నాన్ వెజ్ అన్నది మెయిన్ డిష్ వచ్చేసింది. ఈ త్రీ డేస్ లో ఫస్ట్ డే వచ్చేసి బెవరేజ్, సెకండ్ డే వచ్చేసి vegetarian, healthy vegetarian, third day వచ్చేసి నాన్ వెజ్ అండి. ఈ రోజు non veg non veg dish కి చాలా మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. వాళ్ళందరినీ మనం చూద్దాము ఎలా చేశారు ఏంటి, అండ్ జడ్జెస్ కూడా మార్క్స్ వేసేస్తున్నారు. పదండి. హలో హలో అమ్మ, ఇక్కడ కాంపిటీషన్ లో ఉన్నాను నేను. ఇవాళ నైట్ పదిన్నర దాకా దొరకను, రేపు రేపు ఖాళీ ఉంటానే. ఫస్ట్ అయితే మీకు ఏం ఏంటండి డిష్ ఏంటి?
ఫ్లారోస్ అండి, ఫ్లారోస్.
మీ పేరు?
నజరీనా అండి.
నజరీన్ నగర్ అండి.
ఏం చేశారు? డిష్ పేరేంటి?
It's ఫ్లారోస్ అండి, ఫ్లారోస్.
ఫ్లారోస్, Spanish అండి.
Spanish word. వాయిస్ రావట్లేదు.
స్పానిష్ డిష్ డిష్ అయితే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ డిష్ ఉందండి,
ఫ్లావర్ నజరీనా గారు.
ఫ్లారోస్. చాలా డిఫరెంట్ గా ఉంది నేమ్, ఫ్లారోస్. నజ్రీ గారు నజ్రీనా గారు చేస్తున్నారు. ముస్లిం బిర్యానీ అంటేనే మా అందరికి ఫేవరెట్. దాంట్లోనూ
Sorry to correct you ma'am, it's I'm not a Muslim, I'm a Christian.
ఓ అవునా, Tamil Christian, but nice అండి, Very nice.
I'm a Tamil Christian. Thank you ma'am. కొంచెం టేస్ట్ చూడండి మ్యామ్.
షూర్ అండి,
రైట్. ఇది డ్రింక్తో కలిపి తాగాలండి.
వాటర్ అండి,
ఓకే మేడం, షూర్.
నైస్ అండి, వెరీ నైస్. చాలా స్మూత్ గా ఉంది.
ఇప్పుడు డ్రింక్తో కలిపి ఎందుకు మీరు చేయమంటున్నారు?
డ్రింక్తో కలిపి తిన్న తర్వాత సాఫ్ట్ డ్రింక్ తాగితే కొంచెం బాగుంటుంది.
ఓకే,
బాగుంటుందా? వెరీ గుడ్ అండి. మీరు తాగండి.
ఇది ఈజీలీ డైజెస్టబుల్ అండి, హెవీ అనిపించదు. One hour one and half అవర్లో.
యాక్చువల్గా అవసరం లేదు, it's okay అండి, చాలా స్మూత్ గా ఉంది, వెరీ నైస్.
మీకు తీస్తున్నారు మన వాళ్ళు
వీడియో తీసుకున్నారండి.
Hi madam. Chicken ఐటమా egg item?
okay,
It's include with chicken.
Egg plus chicken అండి.
Yeah, egg plus chicken.
Chicken omelette, Korean chicken omelette.
Yeah yeah
Okay, Korean texture లో చేశారు అంతేనా? Korean taste లో.
yeah Korean టెక్స్చర్లో చేస్తాం.
Okay
So it's all made with home made masalas and everything. And ఇది మనం ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, లైక్ కిడ్స్ కానీ. అండ్ ఇది యాక్చువల్గా ప్రోటీన్ బేస్డ్ చికెన్ కానీ ఎగ్ కానీ ఇది కంప్లీట్లీ ప్రోటీన్. అండ్ ఇవి వచ్చేసి వెజ్జెస్ కాబట్టి, సో పిల్లలు నార్మల్గా తినమంటే తినరు కాబట్టి ఓ, ఇట్లా వెజ్జెస్ ఆమ్లెట్లో కానీ చికెన్లో కానీ ఇంక్లూడ్ చేసి మనకి పెడతాం.
మీరు మేకింగ్ చేసేటప్పుడు ఎలా చేస్తారు?
ఎగ్ మనం ఆ, ఒక టూ త్రీ మన క్వాంటిటీని బట్టి ఎగ్స్ బీట్ చేసేసుకొని మసాలా వేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి నార్మల్ ఆమ్లెట్ చేసేస్తామండి. బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, సో స్లైసెస్ శాండ్విచ్లా పెట్టుకొని దాంట్లోని మైనస్, యాక్చువల్గా ఇది మైనస్ కూడా నా own preparation.
Oh great.
Okay,
మీరు ఏ- అంటే ఇది మీరు ఓన్గా డిష్ చేశారా లేకపోతే ఇంతకుముందు ఎవరైనా చేసి చూస్ చేశారా?
లేదు, నేను యాక్చువల్గా ఒక కొరియన్ డ్రామాలో చూసాను. అది చూసి మిక్స్ అండ్ మ్యాచ్లో అలా అలా చేసేసిన.
కొరియన్ డ్రామాల ప్రభావం అండి ఇక్కడ డిష్.
పిక్ తీసుకో,
సో ఒకసారి సో ఇవన్నీ వేసి మిక్స్ చేసి టూ ఇది నేను పేస్ట్ చేసాను.
మీరు అలా ఉంచండి, పిక్ తీసుకో.
ఓకే అండి, ఓకే. ఆ
మైనస్
అదే చెప్పారు
మైనస్ గురించి చెప్తున్నారు
నేను మైనస్ గురించి ఆయిల్ ఎగ్స్ ఉంటాయి కదా, ప్లేన్ చేసి.
ఆయిల్ను ఎగ్ కలిపి.
మ్యామ్.
సో ఇది హెల్తీ
అమ్మగారు, ఇది Korean food, Korean chicken omelette.
Korean అని కాదు, అన్ని మిక్స్ అండ్ అది ఇండియన్ అని చెప్పలేను, ఇది కొరియన్ అని చెప్పలేను కానీ సో
Like good good.
ఓకే అండి, నైస్, వెరీ నైస్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
యా అంటే టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి సో చేసి
వెరీ నైస్. బ్రేక్ఫాస్ట్ అయితే
Mixed biryani
yeah breakfast అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది.
ఎవరు తయారు చేస్తారు?
అంటే మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు దాని మీద.
మామూలు అనుకోండి, పేరు
ఓ టెన్ టు fifteen minutes.
ఎవరు?
Mixed biryani, prawns, chicken.
మీ పేరు? సారీ, నిర్మయశ్రీ.
గట్టిగా మిక్స్డ్ బిర్యానీ అండి. చికెన్, ప్రాన్, ఎగ్ మూడింటితో బిర్యానీ చేశారు. ఓకే.
Onions కూడా వేసాను. ప్రాన్స్ కొంచెం
ఎలా చేశారు మరి ఇది?
అన్నీ డీప్ ఫ్రై చేసి రైస్.